మారేడుమిల్లి ఎన్కౌంటర్పై సమగ్ర విచారణ జరపాలని పౌర హక్కుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చిలుక చంద్రశేఖర్ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ విషయమై గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో పౌర హక్కుల సంఘం, ఇతర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మారేడుపల్లి అడవుల్లో మావోయిస్ట్ పార్టీ నాయకుడు హిడ్మాతో పాటు మరో ఆరుగురు ఎన్కౌంటర్లో చనిపోయారని, విజయవాడ, కాకినాడ ఏరియాలో ముప్పై ఒక్క మందిని అరెస్ట్ చేశామని పోలీసులు చెబుతున్న వివరాలపై మారేడుమిల్లి ఎన్కౌంటర్పై సమగ్ర విచారణ జరపాలని కూటమి సర్కార్ డిమాండ్ చేశారు. మారేడుమిల్లిలో ఎన్కౌంటర్ పేరిట మావోయిస్ట్ నాయకుడు హిడ్మా మరో ఐదుగురిని పోలీసులు కాల్చి చంపారు. వీరిని అదుపులో తీసుకుని చిత్రహింసలు చేసి కాల్చి చంపి ఎన్కౌంటర్ అని పోలీసులు ప్రకటించడంపై న్యాయ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
కానూరులో సిపిఐ మావోయిస్టులు దాదాపు ముప్పై ఒక్క మందిని ముప్పై ఒక్క మంది ఉంటున్నారని, వాళ్ళు గత పది రోజులుగా నివాసం ఉంటున్నారని, ఆ ఇల్లు ఒక అప్పారావు అనే ఆయన దగ్గర నుంచి అద్దెకి తీసుకున్నారని వాళ్ళు కార్యదర్శి ఈరోజు ఉదయం కానూరు విజయవాడ సమీపంలోని కానూరులో సిపిఐ మావోయిస్టులు దాదాపు ముప్పై ఒక్క మందిని ముప్పై ఒక్క మంది ఉంటున్నారని, వాళ్ళు గత పది రోజులుగా నివాసం ఉంటున్నారని, ఆ ఇల్లు ఒక అప్పారావు అనే ఆయన దగ్గర నుంచి అద్దెకి తీసుకున్నారని, వాళ్ళు కూలీలుగా విజయవాడలో ఏదైతే ఆటో నగర్ ఉందో ఆటో నగర్లో పనిచేయటానికి వచ్చిన వలస కూలీలుగా ఆ భవనాన్ని అద్దెకి తీసుకున్నారు అని చెప్పేసి, అందులో ఇరవై మూ ఇరవై ఏడు మందిని తమ అదుపులో ఉన్నట్లుగా ఆ మీడియాలో ఇంటెలిజెన్స్ సంబంధించినటువంటి చీఫ్ లడ్డా అనే ఐపీఎస్ ఆఫీసరు ప్రెస్ మీట్లో వీటిలో మాట్లాడటం జరిగింది.
ఏహే, పెద్ద సౌండ్లు చేస్తుంటామా ఒకటేస్తుంటావు.
అట్లనే ఈరోజు ఉదయం హిడ్మా అనే ఆయనని మారేడుమిల్లి ప్రాంతంలో అడవుల్లో ఎన్కౌంటర్లో చనిపోయాడు అనే కథనం కూడా టీవీల్లో వస్తూ ఉంది. ముఖ్యంగా ఇరవై ఏడు మందిని ఎవరిని అదుపులో తీసుకున్నారు కానూరు దగ్గర అనంటే హిడ్మాకి సంబంధించినటువంటి టీం మెంబర్సు, అతని సెక్యూరిటీ ఎవరైతే ఉన్నారో C P I Maoist central committee member అయినటువంటి హిడ్మాకి సంబంధించినటువంటి సెక్యూరిటీ వాళ్ళు ప్రధానంగా ఏడు ప్రధానంగా ఉన్నారు అని చెప్పేసి, అట్లనే ఒక తొమ్మిది మంది వరకు కూడా మావోయిస్ట్ పార్టీ సెంట్రల్ కార్యదర్శి దేవ్జీకి సంబంధించినటువంటి సెక్యూరిటీ ఫోర్స్ కూడా ఒక తొమ్మిది మంది ఉన్నారు అని చెప్పేసి ఈ పోలీస్ ఆఫీసర్ యొక్క లడ్డా యొక్క కథనం.
మోడీ గారి సెక్యూరిటీ విజయవాడలో ఉంటే ఢిల్లీలో మోడీ గారు ఉంటారా? అట్లనే ఎవరైతే ముఖ్యమంత్రి బాబు గారి సెక్యూరిటీ విజయవాడలో ఉంటే ఆయన తిరుపతిలోనూ ఎక్కడో ఉంటాడా? ఖచ్చితంగా ఉండడు. అది మనందరికీ తెలిసిన సత్యం. మరి హిడ్మాకి సంబంధించినటువంటి సెక్యూరిటీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కానూరులో అరెస్ట్ కాబడితే హిడ్మా మారేడుమిల్లిలో ఎట్లా ఎన్కౌంటర్ అయ్యాడు? వాళ్ళ కథనం ప్రకారమే గత పది రోజులుగా పక్కా సమాచారం మాకు ఉంది అని చెప్పేసి సిపిఐ మావోయిస్టులు ఎవరైతే కానూరులో షెల్టర్ తీసుకుంటున్నారని, షెల్టర్ జోన్గా ఉపయోగిస్తున్నారని చెప్పేసి చెప్పారో వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ హిడ్మాని ఆరు గంటల కల్లా మారేడుమిల్లి ప్రాంతానికి తీసుకువెళ్ళి హిడ్మా, ఆయన సహచరైనటువంటి రాజే, మరో నలుగురిని అక్కడికి తీసుకువెళ్ళి పట్ వాళ్ళు తీసుకువెళ్ళిన వాళ్ళని కాల్చి చంపి ఇది బో కాల్చి చంపారు.
హలో సార్, లైవ్ సార్, విజయవాడ నుంచి.
ఇది బూటకపు ఎన్కౌంటర్. ఇది ఎన్కౌంటర్ అనేది కట్టుకథ. ఇంటెలిజెన్సీ బ్యూరో కానీ లేకపోతే అక్కడ ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటి
క్లబ్ నేము మావోయిస్టుల పార్టీకి సంబంధించి పౌరు హక్కుల సంఘం సంఘం
అల్లూరి సీతారామరాజు జిల్లా ఎస్పీ కానీ మాట్లాడుతూ ఉన్నాడు.
పౌరు పౌరు హక్కుల సంఘం
వీళ్ళు ఎవరు కూడా కాల్చి చంపేసిన టీంలో ఉండ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ మాట క్లెయిమ్ చేసుకోవటం మాత్రం ఆయా జిల్లాల ఎస్పీగా వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటా ఉన్నారు.
మా మావోయిస్టులు. లైవ్.
ఆయన విద్యాసాగర్ అనేటటువంటి ఎస్పీ. ప్రధానంగా మేము చెప్పేది ఏంటంటే ఇంకా తొమ్మిది మంది దేవ్జీ అనుచరులు ఉన్నారు అని చెప్పేసి లడ్డా గారే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. అంటే దేవ్జీని ఇక్కడే పట్టుకొని ఇప్పుడు దేవ్జీ కోసం ఒరిస్సా అడవుల్లో గాలింపు జరుగుతూ ఉంది, ఆంధ్ర ఒరిస్సా బార్డర్ ప్రాంతంలో అని అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ దాకా ఆయన్ని తీసుకువెళ్ళే తీసుకువెళ్తూ ఆయనని అక్కడ తూతూ మంత్రంగా ఇంటరాగేషన్ పేరుతో చిత్రహింసలు పెట్టి తిరిగి కొద్దిసేపట్లో మనకి దేవ్జీ కూడా ఎన్కౌంటర్లో బూటక ఎన్కౌంటర్లో చనిపోయాడు అని చెప్పేసి కథనాన్ని కూడా ఈ రాష్ట్ర పోలీసులు మనకి వినిపించవచ్చు. ప్రధానంగా మేము కోరేది ఒకటే, వాళ్ళు వలస కూలీల, సిపిఐ మావోయిస్టుల, మీరు చెప్పినట్టు హిడ్మా అనుచరుల, దేవుజీ అనుచరుల అనేది తెలియాలంటే వాళ్ళని మీడియా ముందు ప్రదర్శ మీడియా ముందు ప్రదర్శించాలి. వాళ్ళు ఫలానా అడ్రస్సు అని చెప్పేసి చెప్పాలి. అట్లనే వాళ్ళ అరెస్టుకి సంబంధించినటువంటి స్పెసిఫిక్గా నువ్వు దానికి సంబంధించిన అరెస్టుని ధృవీకరించాలి పోలీసు వాళ్ళు. అట్లా ధృవీకరించటం అనేది జరగటం లేదు. అయితే ముఖ్యంగా విజయనగరం, కాకినాడ, ఏలూరు, కృష్ణా, అట్లనే ఎన్టీఆర్ జిల్లా, ఈ ఐదు జిల్లాలు ఆరు జిల్లాల్లో సుమారు ఇప్పటికీ డెబ్బై రెండు మందిని పోలీసులు అదుపులో తీసుకున్నారు. పోలీసులు అదుపులోకి తీసుకున్న వాళ్ళని వెంటనే అరెస్టు చూపించాలని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా జీవించే హక్కు ఏదైతే ఉందో, ప్రాథమిక హక్కుల్లో అతి ప్రధానమైనటువంటి జీవించే హక్కు ఏదైతే ఉందో ఆ జీవించే హక్కును చట్ట ప్రకారం మినహా ఆ జీవించే హక్కును కాలరాచే అధికారం, హరించే అధికారం పోలీసులకు లేదు. కాబట్టి వాళ్ళని వెంటనే ఆయా జిల్లాలలో ఆయా ప్రాంతాల్లోని కోర్టులలో వెంటనే హాజరుపరచాలి అని చెప్పేసి పౌర హక్కుల సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.